Hi viewers, welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం ముందుగా మాట్లాడుకుందామండి, తర్వాత ఏం చేసుకుందామో చెప్పుకుందాం. మామూలుగా మనందరం మరి టిఫిన్లు చేస్తూ ఉంటాం కదండి. మరి ఇడ్లీ అని, దోశ అని, పూరి అని అట్లా చేసుకుంటూ ఉంటాం కదా. మరి వేడి వేడి ఇడ్లీలోకి వేడి వేడి సాంబార్ కావాలనుకుంటూ ఉంటాము. అలాగే కారపొడితో తినడానికి కూడా ఇష్టపడుతూ ఉంటాం కదా. మరింత నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మరి ఇడ్లీలు చేసే ప్రతిసారి కూడా సాంబార్ చేయటం కుదరదు. అంటే సాంబార్ పొడి అవి ఇవి కావాలి కదండి. అలాగే కమ్మటి మరి ఇడ్లీ పొడి కూడా మరి అప్పటికప్పుడు చేసుకోవటం అంటే మరి శ్రమతో కూడుకున్న పని కదా. అటువంటిప్పుడు మనం ఏం చేస్తాము, ఈ సాంబార్ పొడి కానీ ఇడ్లీ పొడి కానీ ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాం కదా. అంటే మనం ఏం చేసుకుంటాం, ఇడ్లీ పొడి అంటే కారపొడి, అందరం జనరల్గా చేసేది కారపొడి. అయితే కొంతమందికి చేయటం రాకపోతే కొనుక్కుంటూ ఉంటారు కదా. మరి అలా తయారు చేయటం రాని వాళ్ళు సరే కారపొడి రెసిపీ మామూలుగా చాలామంది తెలిసి ఉంటుంది. అలా కాకుండా హోటల్లో చేసినట్లుగా చక్కగా కమ్మటి కారపొడి, ఇడ్లీ కారపొడి హోటల్లో వేస్తారు కదా, అలా కనుక ఉండాలి అంటే మనము చేసుకోవచ్చండి ఈ విధంగా. పైగా దీన్ని రెండు నెలల పాటు పొడి కదా, రెండు నెలల పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. మరి ఈ కొత్త రకం కారపొడి ఎట్లా చేసుకోవాలో మరి తెలుసుకుందామా. మరి ముందుగా కావాల్సిన పదార్థాలు మామూలుగా మామూలు నూనెలో వేయిస్తాం కదా, రిఫైన్డ్ కానీ నువ్వుల నూనె మన వే వేరుశనగ నూనె కానీ, అలా కాకుండా దీనికి కావాల్సింది నువ్వుల నూనె అనమాట. నువ్వుల నూనె, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంతమంది బాడిగ మిర్చి అని అంటారు, స్పెషల్ మిర్చిలు అవి అవి ఉంటే కనుక అవి, లేకపోతే ఈ ఎండుమిర్చిని డబల్ వేసుకోవాలి మనం వేసుకోదలుచుకున్న దానికి డబలు. మరి అలాగే నువ్వులు, పుట్నాలు, అది కొత్తగా మనం యాడ్ చేస్తుంది ఏంటంటే ఇందులో పుట్నాలు, నువ్వులు. మిగతా మనం కారపొడిలో వేసుకుంటూ ఉంటాం కదా, చింతపండు కూడా వేస్తాం, కానీ ఇందులో మనం చింతపండు వేయం. వెల్లుల్లి వేసుకుంటాం, కరివేపాకు వేసుకుంటాము. అలాగే ఇందులో వేసేది కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటాం అన్నమాట. మరి ఏమేం కావాలో చెప్పే కదా. మరి ఎన్ని ఎంత కావాలి, మెజర్మెంట్ ఎంత కావాలనేది మనం తెలుసుకుందాం. నువ్వుల నూనె ఒక రెండు మూడు చెంచాలు చాలండి. మినపప్పు అరకప్పు, దానికి డబలు శనగపప్పు వేసుకోవాలి. మీరు పావు పావు కప్పు వేసుకున్నారు అనుకోండి మినపప్పు, శనగపప్పు అరకప్పు వేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను మినపప్పు అరకప్పు అని చెప్పా కనుక శనగపప్పు ఒక కప్పు వేసుకుందాం. మరి ఎండుమిర్చి ఇందాక చెప్పా కదా రెండు రకాలు వాడతారని, అంటే ఎర్రగా ఉండేవి ఉంటాయి, కారం ఉండేవి ఉంటాయి కదా. మరి అలా మనకు స్పెషల్ దొరకకపోతే మనకు లభ్యమయ్యే సాధ్యమంతవరకు ఎండు మిరపకాయలు ఎరుపు కలర్లో ఉన్న వాటిని ఒక పదహారు తీసుకోండి, పెద్ద పెద్దవి ఒక పదహారు తీసుకోండి, పదిహేను పదహారు. అలాగే పుట్నా పప్పు, పుట్నా పప్పు ఒక మూడు చెంచాలు, ఇది మరి కప్పులు అక్కర్లేదు, మూడు చెంచాలు మాత్రమే చాలు. అలాగే నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు.
ఇంగువ రెండు చిటికెలు, వెల్లుల్లి రెబ్బలు మాత్రం పెద్ద పెద్దవి ఒక పదిహేను దాకా వేసుకోవచ్చండి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు మూడు రెమ్మలు, అది మన ఇష్టం, సువాసన కోసం వేసుకుంటాం కదా. సరే, తెలుసుకున్నాం కదా ఏమేం కావాలనేది. మరి ఇవి ఎలా తయారు చేసుకుందాం? మనం మామూలుగా ఏం చేస్తుంటాము, మనం పప్పులన్నీ వేయించుకుంటాం కదా. ఆ వేయించుకోవటానికి ముందుగా మనం పాన్ కానీ లేదా గిన్నె కానీ బూలి ముక్కుడు కానీ ఏదో ఒకటి పెడతాం కదా స్టవ్ పైన పెట్టుకుని, మీడియంగా పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ముందు పొడిగా అనమాట, నూనె వేయకుండా నువ్వుల పొడి పొడి నువ్వులు వేయించుకోండి, పక్కన పెట్టండి. తర్వాత నువ్వు నువ్వుల నూనె వేసుకోవాలి, రెండు స్పూన్ రెండు స్పూన్లు నువ్వుల నూనె వేసుకోవాలి. ఆ తర్వాత మనం పెట్టుకున్నాం కదా శనగపప్పు ఉంచుకున్నది, ఎంత వేసుకోవాలనుకున్నామో అది వేసి దోరగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అన్నిటికీ ఈ రెండు టేబుల్ స్పూన్ల నూనె చాలన్నమాట. శనగపప్పు దోరగా వేగిన తర్వాత దాంట్లోనే అది తీసేసేసి పక్కన పెట్టుకుని, శనగపప్పు లావుగా ఉంటుంది కదండి, మందంగా కొంచెం టైం పడుతుంది, అందుకని ముందుగా అది వేయించేసుకున్నాం. ఎర్రగా అయిపోయిన తర్వాత ఒక పళ్ళెంలోకో గిన్నెలోకో తీసుకుంటే, ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుంటే వేయించింది. తర్వాత మినపప్పు పెట్టుకున్నాం కదా మనం పక్కన, అది కూడా ఎర్రగా వేయించుకోవాలి, దోరగా వేగుతుంది. వేగిన తర్వాత మళ్ళీ ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా శనగపప్పు వేయించింది, అందులోకి ఇది కూడా పెట్టుకుందాం. అలాగే ఇలా విడివిడిగా వేయించుకుంటే చాలా బాగా వేగుతాయి. లేకపోతే కొన్ని వేగకపోవటం, కొన్ని మాడిపోవటం అట్లా జరుగుతూ ఉంటుంది కదా, వాటి మందం మందం మందాన్ని బట్టి, సైజుని బట్టి, అందుకని అనమాట. సో ఇలా అయితే ఇలా వేయించుకుంటే ఇడ్లీ పొడి చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అలాగే నువ్వులు ముందుగానే వేయించి పక్కన పెట్టుకోమన్నాం కదా. తర్వాత మనం మిర్చి అనుకున్నాం కదా, మిర్చి మనం ఏమేమి వేసుకోవాలనుకున్నామో రెండు రకాలైతే రెండు రకాలు మనం అనుకున్నట్టుగా, లేకపోతే ఒకటే రకమైనా సరే అవి కూడా ఇందులో వేసి విడిగా పప్పులను తీసి పక్కన పెట్టుకుని, నువ్వులు నువ్వులు అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ అయినాక ఇవి కూడా మాడకుండా ఫ్రై చేసుకోవాలి కాస్త, అంతే, పచ్చిదనం పోవటానికి అంతే. తర్వాత పుట్నా పప్పు, కరివేపాకు వేసి కాసేపు వేయించాలి. పుట్నాపప్పు ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కనుక ఎక్కువసేపు అక్కర్లేదు. కరివేపాకు ఇవన్నీ కలిపి వేసి ఒకసారి ఆ వేడి వేడి ఆ బూలిముకుడు గిన్నె ఉంటుంది కదా పాను, దాంట్లో అటు ఇటు వేపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేసుకున్నామో తెలిసింది కదా. మరి వీటన్నిటిని కలుపుకుంటూ మరి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి కదా, ఇంగువ జీలకర్ర వేసుకోవట్లే ఇందులో మనం. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఇంగువ వేసి రవ్వ రవ్వలాగా, అంటే మరీ మిక్సీ సాఫ్ట్ పౌడర్లాగా కాకుండా ఇవన్నీ కూడా కలుపుకొని మెత్తగా పొడి చేసుకోవాలి అంతే.
అందులో సరిపడగా ఉప్పు కలుపుకోవాలి. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని ఇడ్లీలో ఈ పొడి కనుక వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతే కాదండి, ఇది కూరల్లో కూడా వేసుకోవచ్చు ఈ పొడి, అంత బాగుంటుంది. మరి నచ్చిందా? మరి మీరు కూడా ట్రై చేయండి. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. లేదు మాకు జీలకర్ర కూడా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఒక ఒక స్పూను అట్లా వేసుకోవచ్చు. సరేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.
చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again in the next video. Bye.